గిరిజాలోడు ఉన్నాడా?
లోపలే ఉన్నారు.
పద.
సార్, మన ప్రెసిడెంట్ గారు వచ్చారు.
దేనికి?
ఆ కోళ్ల ఫామ్ లోన్ గురించి మాట్లాడడానికి వచ్చారు.
సార్ దయచేసి అర్థం చేసుకోండి, చిన్నదిగా ఒక ఫామ్ పెట్టుకుంటారే, వాళ్ళకిచ్చే లోన్ సార్ అది. ఇందులో గోల్మాల్ చేయడానికి నేను ఒప్పుకోను.
సార్, మీరు అనుకుంటున్నట్టు అదేం పెద్ద విషయం కాదు. నేను ఒక పది ఐడి కార్డులు మీకు ఇస్తాను, పది మందిని ఇస్తాను. అది ఎవరో ఏంటో విచారించాల్సిన అవసరం లేదు. లోన్ నేను తీసుకుంటాను.
సార్, ఆ సబ్సిడీ అమౌంట్ కావాలంటే అలాగే ఇచ్చేస్తారంట.
పైకి లేవండి, నువ్వు ఆయన్ని బయటికి తీసుకువెళ్ళు.
సన్నీ, సారున్న వీధిలో రోడ్డేసే పని ఉంది కదా, అది కాస్త నెమ్మదిగా చేద్దాం అనుకుంటున్నాను.
గత ఎలక్షన్ టైంలో దారుణంగా ఒక రోడ్ని వేసించారు కదా, అది ఒక వర్షానికే నాశనం అయిపోయిన విషయం ఇక్కడ అందరికీ తెలుసు సార్. రెండు కాళ్ళు బాగున్నంత వరకు మేము నడుచుకుంటూనే వెళ్తాం. దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరండి సార్.
సరే, తర్వాత చూసుకుందాం. పదరా.
అదిగో చందు వచ్చేశాడు.
ఏంటి బావా ఇంత తొందరగా వచ్చేశారు?
ఏం లేదు, వీడికి తలనొప్పిగా ఉంది, జ్వరం వచ్చేలా ఉందన్నాడు.
కానీ చందు ఇప్పుడు టాబ్లెట్స్ కూడా వేసుకోవట్లా. అడిగితే సోమనన్న వద్దంటున్నాడంట.
వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపీ ఇస్తే సరైపోతుంది. అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు, నా సొంత తమ్ముళ్లాగా నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను.
అనయ్య, మినీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుంది.
బావా, ఇంగ్లీష్ మందులు అంటే అంత చెడ్డవేం కావులే. ఉపయోగించాల్సిన సమయంలో ఉపయోగించాల్సి వస్తుంది. ఆ సమయంలో ఈ అల్లము బెల్లము ఏమీ పనికిరావు.
ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మీకు తెలుసా? అందులో ఏమేమి యాడ్ చేశారో మీకు తెలుసా? దీని గురించి ఏం తెలుసుకోకుండా అడ్డమైన దానికి అది వేసుకుంటారు. నువ్వు కాసేపు పడుకొని రెస్ట్ తీసుకో.
అక్క తిరిగి వచ్చేసారా?
వచ్చింది. ఒక చిన్న హోమ్ సిక్కే, అమ్మా నాన్నల్ని వదిలేసి వచ్చింది కదా. సరే, నేను వస్తాను. శాలిని, మనం రేపే హనీమూన్ ట్రిప్కి వెళ్దామా?
ఎప్పుడు వెళ్తున్నామండి?
ఒక వారానికి కావాల్సిన సరుకుల్ని అమ్మకిచ్చేసి ఆ తర్వాత వెళ్దాం.
వారం రోజులా? సూపర్ అండి. ఎక్కడికి వెళ్ళాలో లిస్ట్ ప్రిపేర్ చేయాలి కదా.
లిస్ట్ అంతా ఎందుకు, మనం కొడైకెనాల్ నుంచి మొదలు పెడదాం. ఏంటి ఓకేనా?
ఒక వారానికనక చెప్పావు.
ఇది సోమ కోసం సహజ సిద్ధ భోజనం.
ఇదా?
ఇది ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టాలి.
ఇదేంటి?
వాడు వీటితోనే పళ్ళు తోముకుంటాడు.
దీంతోనా? సూపర్.
జాగ్రత్తగా దిగమ్మా.
ఏం చేస్తున్నాడు ఇతను?
ఈ బండికి పేపర్స్ అన్నీ ఉన్నాయిగా?
అన్నీ ఉన్నాయి.
కొడైకెనాల్కు వెళ్తుందా?
వెళ్తే మాత్రం సరిపోతుందా? తిరిగి రావద్దా?
నీకు నోరు ఎక్కువైపోయింది.
ఎక్కడి నుంచి వస్తారా నా కోసమే?
రే ఏంట్రా కారు వచ్చిందేంటి?
అదా మన సోమ హనీమూన్కి వెళ్తున్నాడు.
తోట చూపించడానికి వెళ్తున్నాడు అనుకుంటా, అంతే కదండి సోమ?
దీనికి జవాబు ఇప్పుడే చెప్పాలా లేక వెళ్ళేసి చెప్పాలా?
వద్దు నాన్న, నేనేమి అడగలేదు.
ఇక చాలు, బయలుదేరు.
ఇదిగో వెళ్తున్నాం కదా.
అమ్మా, నేను ఊళ్ళో లేనని ఉసిరికాయ జ్యూస్ తాకుండా ఉండకు.
సర్లే, నువ్వు వెళ్ళు.
రా.
వస్తాను.
మంచిదమ్మా.
వస్తాను.
ఎలా ఉన్నాను శాలిని?
ఎక్కారా?
ఎక్కాము, త్వరగా బయలుదేరు.
హనీమూన్కి నిన్ను తీసుకెళ్ళదాకా?
మన మూన్లన్నీ అయిపోయాయిలే.
ఓ
ఇక్కడే ఆపు ఆపు. కాసేపు వెయిట్ చేస్తావా? ఇప్పుడే రెండు నిమిషాల్లో వచ్చేస్తా.
పర్వాలేదమ్మా, వెయిటింగ్ ఛార్జ్ ఇవ్వండి.
మటన్ పఫ్స్ ఉన్నాయా?
మటనా? చికెన్ ఉంది, గుడ్లున్నాయి, వెజిటేబుల్ ఉంది.
వెజిటబుల్స్ అన్ని నువ్వే తిను. చికెన్ పఫ్స్, ఎగ్ పఫ్స్ ఇవ్వు.
ఇక్కడ నుంచి రైట్ తీసుకుని లోపలికి వెళ్ళామంటే కొడైకెనాల్కి వెళ్ళొచ్చు. ఆ శాలిని, పాత మౌన రాగం సినిమా చూసావా?
లేదు, నేను ఆ సినిమా చూడలేదు.
చూడలేదా? మణిరత్నం గారు తీసిన ఒక అద్భుతమైన ప్రేమ కావ్యం తెలుసా అది? అదే బ్రహ్మాండమైన సినిమా అని చెప్తున్నా. రేయ్, మనం ఇక్కడ కొంచెం తిరిగేసి వెళ్దాం.
సరే.
తానాన తాననన్న ఆ పాట ఉందా?
ఉంది.
ఉందంటే పెట్టు.
మీరు చెప్పిన వెంటనే రాదు, ఉండండి చెక్ చేసి
పెట్టు పెట్టు, నువ్వు చెప్పింది చెయ్యి చాలు.
ఆన్ చేశా. వీడి దగ్గర చిరుక్కున్నాను చూడు, ఏం చేస్తాడో.
లిఫ్ట్లో వెళ్ళుండొచ్చుగా.
మన దగ్గర చాలా టైం ఉంది, ఎలాంటి తొందర లేదు. ప్రశాంతంగా రిలాక్స్గా ఎక్కి వెళ్తే చాలు. ఎలాంటి ఒక ఫీల్ కదా. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మన అమ్మను కూడా తీసుకొద్దామే, వద్దా? మనము ఈ పంచామృతాన్ని ఎక్స్ట్రాగా తీసుకొని మీ ఇంట్లో కూడా ఇవ్వచ్చు కదా, వాళ్ళు కూడా సంతోషపడతారు.
అదే వద్దులేండి, మనం ఇక్కడ వచ్చిన విషయం ఇంట్లో ఎవరికి తెలియకూడదు. రండి. ఒక వారం ఎలా గడిచిందో తెలీదు. దేవుడి మీద నమ్మకం లేని అతను నా వెయిట్ తగ్గించడానికి ఫస్ట్ స్టెప్గానే ఈ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేశారని నాకు తర్వాతే తెలిసింది. ఏదైనా సరే నేను ఎంజాయ్ చేశాను.
సజీ, పోయిన సంవత్సరం పదిహేను వందల బాతులు చంపేశారయ్యా. దానికి నష్టపరిహారంగా గవర్నమెంట్ నుంచి ఒక్క పైసా కూడా రాలేదంటే నమ్ము.
నష్టపరిహారం ఇవ్వకపోతే ఈసారి ఒక్క బాతు మీద కూడా చేపెట్టనివ్వను.
అయితే వచ్చే సంవత్సరం కూడా బర్డ్ ఫ్లూ వస్తుందని మీరు నిర్ణయించుకున్నారు కదా?
అది కాదురా, నా బాధ ఏమిటో చెప్పాను.
అయ్యా, మన సోమ ఏడున్నంత వరకు మీరెందుకు భయపడ్డం? నేను ఒక మాట చెప్తే దాన్ని మేరనే మేరడు.
సోమ
వాడు మనోడు.
అన్నా, మీరు కాల్ చేసినప్పుడే నేను చెప్పాను కదా, ఇంకా శాంక్షన్ అవ్వలేదన్నా. ఎందుకన్నా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం చేస్తారు?
ప్రాబ్లం చేస్తున్నావా? పోయినసారి నువ్వు చెప్పావనే ఉన్న బాతులన్నింటినీ కువ్వగా వేసి తగలబెట్టేశాం.
నువ్వు కాసేపుండు.
ఏ నేనా కాల్చమని చెప్పాను? నేనా కాల్చమని చెప్పాను? ఎవరి మాటలో వినేసేయి. నోరులేని జీవిని కాల్చి చంపేస్తే అది మీకు శాపంగానే ఉంటుంది.
మరేంటయ్యా, గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన తర్వాత మేము మాత్రం ఏం చేస్తాం?
అయ్యా
స్ట్రైక్ చేయాలి, దానికోసమే కదా స్ట్రైకులు తెచ్చారు.
ఇదిగో సోమా, వాళ్ళిచ్చే చిన్న లోన్తో వీళ్ళు అసలు ఏం చేయగలరు చెప్పు? వీళ్ళకంటూ అండగా ఉండేవాళ్ళు ఎవరున్నారు? ఈ అమౌంట్ ఎప్పుడో శాంక్షన్ అయింది. నేను జిల్లా సెక్రటరీ రమేష్ను కలిశాను.
దానికి ఎలాంటి ఛాన్సు లేదే.
దీనికి ఎన్ఓసి ఇవ్వకుండా మీ పెద్ద ఆఫీసరు లాక్ చేశాడంట.
గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందని మనం అందరికీ ఇవ్వగలమా? మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి కదా.
ఏమిటి సార్ రూల్స్? అలా కష్టపడే వాళ్ళని అలమటించి ఇంకా డబ్బులు గుంజాలని చూస్తున్నారా? పచ్చిగా చెప్పాలంటే మీకు లంచం కావాలి
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
సార్. ఇంతకు మించి మర్యాదగా మాట్లాడడం నా వల్ల కాదు సార్. మీరు గనక ఆ ఫండ్ని త్వరగా రిలీజ్ చేయకుంటే రేపే ఆఫీస్ ముందు స్ట్రైక్ చేస్తాను. గతంలో చేసినట్లుగా ప్రశాంతంగా ఉండదు సార్. ఆ తర్వాత మీరే డిసైడ్ అవ్వండి.
ఏంటి బెదిరిస్తున్నావా?
అవును సార్, నేను మీడియా ముందుకు వెళ్ళడానికి ముందే మీ నిర్ణయం ఏంటో చెప్పండి
అరే సోమా, రెండు రోజుల్లో పూర్తి చేసి ఇస్తాలే.
సార్. మీకు రెండు రోజులే టైం. ఆ తర్వాత ఇలా వచ్చి ప్రశాంతంగా మాట్లాడే ఛాన్స్ అసలే ఉండదు సార్.
అరే సరే సరే. వీడొక్కడు.